గంగాదేవి శంతనునికి ఇచ్చిన మాట ప్రకారం ఒకరోజు మహారాజు గంగా తీరంలో విహరిస్తున్న సమయంలో అతడి కుమారుడైన దేవవ్రతుడిని అతడికి అప్పగించింది శంతనుడు దేవవ్రతుడిని యువరాజుని చేశాడు ఒకరోజు శంతనుడు యమునానదీ తీరంలో యోజన గ్రంధి అంటే సత్యవతిని చూసి ఆమెపై మనసుపడ్డాడు ఆమెను వివాహమాడ నిశ్చయించి యోజన గ్రంధితో ఆమె తండ్రి అయిన దాసరాజు ఇంటికి వెళ్లి ఆమెను తనకు ఇచ్చి వివాహం చేయమని కోరాడు అందుకు దాసరాజు సంతోషించిన సత్యవతిని శంతనునికి ఇవ్వడానికి ఒక నిబంధన పెట్టాడు తన కూతురైన సత్యవతి కుమారులను చక్రవర్తిని చేయాలనే నిబంధన పెట్టాడు శంతనుడు పుత్రుడు అయిన దేవవ్రతుడిని విడిచి వేరొకరిని రాజ్యాభిషిక్తుని చేయడానికి మనస్కరించక విచారిస్తూ రాజ్యానికి తిరిగి వెళ్లాడు దేవవ్రతుడు తన తండ్రి విచారం గ్రహించి మంత్రుల ద్వారా సత్యవతి విషయానికి తెలుసుకుని ఆమెతో తండ్రికి వివాహం జరపాలని నిశ్చయించుకున్నాడు అతడు దాసరాజు వద్దకు వెళ్ళి తన తండ్రి శంతనునికి సత్యవతిని ఇమ్మని అడిగాడు దాసరాజు దేవవ్రతునితో ఆమె ఉపరిచర మనువు కుమార్తె అని ఆమెను సంతనునికి ఇవ్వాలన్నది ఊపరిచర మనువు అభిమతమని చెప్పాడు అందువలన ఆమెను దేవలుడు అడిగినా ఇవ్వలేదని చెప్పాడు ఆ తరువాత ఆమెకు కలిగిన సంతానం చక్రవర్తి కావడానికి సమ్మతిస్తేనే వివాహమని చెప్పాడు గాంగీయుడు వెంటనే అక్కడ ఉన్నవారిని చూసి సత్యవతి సంతానమే రాజ్యానికి వారసులని చెప్పాడు కాని దాసరాజు గాంగేయునికి పుట్టబోయే కుమారులు రాజ్యాన్ని అడిగితే ఎలా అని సందేహం వెలిబుచ్చాడు అందుకు గాంగేయుడు పంచభూతముల సాక్షిగా జన్మ బ్రహ్మచారిగా ఉంటానని భీషణ ప్రతిజ్ఞ చేశాడు అలా గాంగేయునికి భీష్ముడనే కారణ నామధేయం కలిగింది ఆ తరువాత దాసరాజు శంతనునితో సత్యవతి వివాహం జరిపాడు తన కోసం ఇంతటి త్యాగం చేసినందుకు ఆనందపడిన శంతనుడు భీష్ముడికి ఇచ్చామరణమంటే ఎప్పుడంటే అప్పుడు తన ఇష్టానుసారం చనిపోయే వరాన్ని ఇచ్చాడు ఆ తరువాత శంతనునికి చిత్రాంగదుడు విచిత్రవీర్యుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు వారి చిన్న వయసులోనే శంతనుడు మరణించాడు భీష్ముడు తమ్ములను పెంచి పెద్దచేశాడు చిత్రాంగదుని చక్రవర్తిని చేశాడు అహంకారి అయిన చిత్రాంగదుడు ఒకసారి ఒక గంధర్వునితో యుద్ధానికి తలపడి మరణించాడు తరువాత భీష్ముడు విచిత్రవీర్యుని చక్రవర్తిని చేశాడు కాశీరాజు తన కుమార్తెలు అయిన అంబ అంబిక అంబాలికలకు స్వయంవరం ప్రకటించిన తరుణంలో భీష్ముడు అక్కడకు వెళ్లి సాళ్డితో సహా అక్కడకు వచ్చిన రాజులను జయించి వారిని తీసుకువెళ్ళి విచిత్ర వీర్యునికి ఇచ్చి వివాహం చేయడానికి ఏర్పాటు చేస్తున్న సమయంలో అంబ తన సాళ్విని ప్రేమించినట్లు భీష్మునితో చెప్పింది వేరొకరిని ప్రేమించిన కన్యతో వివాహం తగదని భావించి భీష్ముడు ఆమెకు బ్రాహ్మణులను తోడిచ్చి సాళ్ని చెంతకు పంపి అంబిక అంబాలికలను మాత్రం విచిత్ర వీర్యునకిచ్చి వివాహంచేశాడు విచిత్రవీర్యుడు భోగలాలసుడై చివరకు మరణించాడు ఇలా రాజ్యం రాజులేనిది అయింది ఒకరోజు సత్యవతి భీష్ముని పిలిపించి రాజ్యానికి రాజు లేకపోవడం హానికరం కనుక పట్టాభిషిక్తుడై వివాహం చేసుకుని వంశోద్ధరణ చేయమని కోరింది భీష్ముడు తాను ఆడిన మాట తప్పనని చెప్పి వంశోద్ధరణ కోసం దేవరన్యాయం పాటించమని తల్లికి నచ్చ చెప్పాడు ఉదాహరణగా పూర్వం పరశురాముని దండయాత్రలో రాజులందరూ మరణించగా వారి పత్నులు ఉత్తమ బ్రాహ్మణులందు సంతానం పొంది వంశాలను నిలిపారని చెప్పాడు కనుక విధిలేని పరిస్థితిలో క్షత్రియులు ఉత్తమ బ్రాహ్మణుల వలన సంతానం పొందడం ధర్మవిరుద్ధం కాని అనాదిగా వస్తున్న ఆచారమని కనుక ఉత్తమమైన బ్రాహ్మణుని తీసుకువచ్చి వంశోద్ధరణ మార్గం చూడమని భీష్ముడు సత్యవతితో చెప్పాడు భీష్ముని సలహా విన్న తరువాత సత్యవతికి తనకు పరాశరుని వలన కలిగిన వ్యాసుడు గుర్తుకు వచ్చాడు ఆ విషయం భీష్మునకు చెప్పింది వ్యాసుడు సమస్త ధర్మాలూ తెలిసినవాడు మహాతపశ్చాలి వేదవేదాంగ పారంగతుడు అతడిని తమ్ముని భార్యలకు సంతానం ప్రసాదించగలడు అని చెప్పింది ఆమె వెంటనే మనసారా వ్యాసుని ప్రార్థించింది వ్యాసుడు ప్రత్యక్షమై తల్లికి నమస్కరించాడు సత్యవతి వ్యాసునకు పరిస్థితి వివరించి దేవర అనుసరించి తనకు మనుమలను ఇచ్చి వంశోద్ధరణ చేయమని కోరింది వ్యాసుడు తల్లి ఆజ్ఞను శిరస వహిస్తానని మాటిచ్చాడు ముందుగా పెద్ద కోడలైన అంబికను వ్యాసుని వద్దకు పంపగా ఆమె సన్నని నల్లని జటలతో భయంకరంగా ఉన్న వ్యాసుని చూసి కన్నులను మూసుకున్నందువలన ఆమెకు మహాబలవంతుడైన కుమారుడు గుడ్డిగా పుట్టాడు అతడే ధృతరాష్ట్రుడు రెండవ రోజు రెండవ కోడలైన అంబాలికను పంపగా ఆమె వ్యాసుని తేజస్సుకు భయపడి పాలిపోయినందున ఆమెకు పాండు వర్ణంతో కుమారుడు కలిగాడు అంబికకు గుడ్డివాడు కలిగినందుకు దుఃఖించిన సత్యవతి తిరిగి అంబికను వ్యాసుని వద్దకు పంపింది అంబిక అత్తగారి మాట కాదనలేక సమ్మతించినా అందుకు ఆమె మనసు సమ్మతించక తన దాసీని అలంకరించి వ్యాసుని వద్దకు పంపింది ఆ దాసీకి మాండవ్య మహాముని శాపం అందుకున్న యమధర్మరాజు కుమారునిగా జన్మించాడు అతడే విదురుడు అది విన్న జనమేజయుడు మాండవ్యముని యమధర్మరాజుకు శాపం ఎందుకు ఇచ్చాడని వైశంపాయనుని అడిగాడు మాండవ్యముని ఊరి వెలుపల ఆశ్రమం నిర్మించుకుని ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాడు ఒకరోజు కొందరు దొంగలు రాజధనాన్ని అపహరించి రాజభటులు తరమగా మాండవ్యముని ఆశ్రమంలో దాక్కున్నారు రాజభటులు వచ్చి ఇటుగా ఎవరైనా దొంగలు వచ్చారా అని ప్రశ్నించగా మౌనవ్రతంలో ఉన్నముని జవాబు చెప్పలేదు రాజభటులు ఆశ్రమంలో ప్రవేశించి దొంగలను పట్టుకుని మాండవ్యునికి వారితో సంబంధం ఉన్నదని అనుమానించారు వారు మునిని బంధించి రాజుగారి ముందు నిలపెట్టారు రాజుగారు దొంగలకు మరణశిక్ష విధించి వారితో సంబంధం ఉందని అనుమానించి మాండవ్యమునికి ఇనుపశూలం మీద కూర్చోపెట్టమని మాండవ్యునికి శిక్ష వేశాడు అందుకు భయపడని మాండవ్యుడు తన తపసుని కొనసాగించారు ఒకరోజురాత్రి కొంతమంది మహర్షులు పక్షిరూపాలతో అక్కడకు వచ్చి మాండవ్యుని చూసి మహానుభాడవైన నీకు ఈ శిక్ష ఏమిటి ఇలా ఎవరు చేశారు అని ప్రశ్నించారు అందుకు ముని అది తన పూర్వజన్మ పాపమని అందుకు ఎవరిని నిందించవలదని చెప్పాడు ఈ విషయానికి భటులు విని రాజుగారికి చెప్పారు రాజుగారు వెంటనే అతనిని క్రిందకు దింపించి అతని శరీరంలోని శూలం తీయమని చెప్పాడు శూలం అతని శరీరంలో నుండి బయటకు రానందున దానిని నరికించగా శరీరంలో కొంతభాగం మాత్రం మిగిలిపోయింది ఆ తరువాత అతడు ఆని మాండవ్యుడినే పేరుతో ప్రసిద్ధి చెందాడు ఆ తరువాత యమపురికి వెళ్లిన మాండవ్యుడు యమధర్మరాజుని మహారాజు ఈ శిక్ష వేయటానికి కారణం ఏమిటని అడిగాడు యమధర్మరాజు మాండవ్యునితో మహాముని చిన్నతనంలో నీవు తూనీగలను పట్టుకుని ఆనందించేవాడివి అందువలన ఈ శిక్ష అనుభవించావు అన్నాడు అది విన్న మాండవ్యుడు కోపంతో పదునాలుగేళ్ల వరకు పిల్లలలు ఏమి చేసినా తెలియక చేస్తారు అందువలన ఇక మీదట పదునాలుగేళ్ల బాలురు చేసే తప్పుకు ఫలితం వారిది కాదు వారికి ఎవరైనా అపరాధం చేస్తే అది మాత్రం వారిది అవుతుంది కానీ యమధర్మరాజా నేను బాల్యమందు తెలియక చేసిన ఇంత చిన్న తప్పుకు ఇంత పెద్ద శిక్ష విధించావు కనుక నీవు శూద్ర గర్భమందు జన్మించదవు కాక అన్నాడు ఆ కారణంగా వ్యాసుని వలన యమధర్మరాజు దాసి గర్భంలో విదురుడుగా పుట్టాడు అన్నాడు వైశంపాయనుడు